హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు అవంతిక అఫీషియల్ స్టోరీస్ అనే ఛానల్ని. మనం చెప్పుకోబోతున్నాం బిలియనీర్ బ్రహ్మ వెడ్స్ పూర్ గర్ల్ Avantika story గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ప్రేమ కథ ఎప్పుడు చైనాలో మొదలవుతుంది. తమ ప్రేమను గెలిపించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఒక మహాశక్తిని నిద్రలేపడానికి, తన సొంతం చేసుకోవడానికి ఒక మాంత్రికుడు ప్రయత్నిస్తూ ఉండగా ఆ ప్రమాదంలో ఈ ప్రేమ జంట చనిపోయింది. మళ్ళీ వాళ్ళు పుట్టి ప్రేమను గెలిపించుకుంటారా? ఆ జన్మలో ఏం జరిగింది, ఈ జన్మలో ఏం జరగబోతున్నది? మిస్టీరియస్ మైథాలజికల్ హర్రర్ అంశాలు కలిగిన స్టోరీని మనసారా వింటూ ఊహల్లో విహరిస్తూ కొత్త ప్రపంచానికి గేట్వే ఓపెన్ చేస్తూ ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇదే మొదటి భాగం. Script: Billionaire Brahma weds poor girl Avantika. సన్నివేశం 1. చీకటి ఆకాశం, పాత భవనం, చుట్టూ గట్టిగా గాలులు, పాము బుసలు వింటున్నాము. అంతా వింతగా అనిపిస్తుంది. ఎక్కడో ఎవరో మంత్రోచ్చారణ చేస్తున్నట్టుంది. లోపల భవనం. ఒక మంత్రగాడు నల్లటి గౌను ధరించి ఒక పుస్తకం చదువుతున్నాడు. ప్రతి శబ్దం గదిలో మారుమ్రోగుతోంది. మంత్రగాడు గంభీరంగా, ఓ మహానాగా, నీ శక్తులన్నీ నా కైవసం కావాలి. మంత్రగాడు శబ్దం పెరగడంతో భవనం కంపించిపోతుంది. ఒక పెద్ద పాము ముందుకు వస్తుంది. సన్నివేశం 2. మంత్రగాడు చేతులు పైకి ఎత్తి మంత్రం చదువుతుండగా పాము శరీరం నుండి ఒక తెల్లటి కాంతి వెలువడుతుంది. మంత్రగాడు, ఇక నీ ఆత్మ నాది, నీ శక్తి నా సర్వస్వం. ఆ కాంతి ఆకాశంలోకి చీల్చు పాము శరీరం చీలిపోతుంది. ఆ మిగతా భాగాలతో మంత్రగాడు తన కోసం ఒక ఆర్మర్ తయారు చేస్తాడు. మంత్రగాడు గర్వంగా, ఇది నా రక్షణ, నా శక్తి పెరగడానికి తొలి అడుగు. సన్నివేశం 3. ఆ కాంతి వేగంగా ప్రయాణించి దూరంగా ఉన్న ఒక ప్రెగ్నెంట్ లేడీ శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఆమె శరీరం ఒక్కసారిగా వణికిపోతుంది. లేడీ భయంతో, ఇది ఏంటి, నా కడుపులో ఉన్న బిడ్డ, అసహాయంగా నేలపై పడుతుంది. సన్నివేశం 4. ఆ కాంతి వెనుక నుంచి భూమి మీద ఒక చైన్లా మారి పడుతుంది. భారీ బ్లాస్ట్ జరుగుతుంది. స్క్రీన్ పై టెక్స్ట్ కనిపిస్తుంది, బిలియనీర్ బ్రహ్మ వెడ్స్ పూర్ గర్ల్ Avantika. సన్నివేశం 5. బ్రహ్మ అనే శక్తి అవంతికకు రక్షణగా నిలుస్తాడన్న భావన వస్తుంది. రహస్యంగా కాలం కొత్తగా మొదలవుతోంది. వాయిస్ ఓవర్: బ్రహ్మ ఎవడు, అవంతిక ఎవరు? వారి మధ్య ఉన్న ఈ అనుబంధం ప్రేమనా, ప్రతీకారమా? స్క్రీన్ ముగుస్తుంది. కొత్త యుగానికి స్వాగతం. సన్నివేశం 1. వెన్నెల రాత్రి. ఒక మైదానం. తండ్రి కూతుర్లు ఇద్దరూ చెట్టు కింద కూర్చున్నారు. తండ్రి కూతురుకు గోరింటాకు పెడుతూ మాట్లాడుతున్నాడు. తండ్రి, అమ్మా, నా బంగారు తల్లి, నువ్వు నా కోరిక తీరుస్తావా? కూతురు చిరునవ్వుతో, ఏంటను నాన్న, నీ కోరిక ఏంటో చెప్పు. తండ్రి, మంచి వ్యక్తిని, అందమైన వాడిని, బలమైన వాడిని, నిన్ను రక్షించగలిగే వాడిని, అన్నింటికంటే తెలివైన వాడిని, గొడవలు పడకుండా ఉండేవాడిని, ఇలాంటి మంచి లక్షణాలున్న వాడినే పెళ్లి చేసుకోవాలి.
కూతురు అయోమయంగా, అలాగా నాన్న, ఎందుకు నాన్న, ఆడపిల్లలు అందరికీ ఇలాగే చెప్తారేమో. తండ్రి ఆప్యాయంగా, అమ్మా, నీకో విషయం చెబుతాను. ఇప్పుడంటే నేను నిన్ను పెంచుతున్నాను, కానీ మళ్ళీ నా టర్ను వస్తుంది. మళ్ళీ నేను పసిపిల్లాడిలా పుట్టి నీ ఒడిలో పెరగాలి. నీ కొడుకులాగా పెంచుకుంటావు కదా. కూతురు, తప్పకుండా నాన్న. తండ్రి చిన్నగా కూతురి కనుబొమ్మ మీద ముద్దు పెడతాడు. కూతురు చిరునవ్వు చిందిస్తుంది. సన్నివేశం 2. ఒక పెద్ద అరుపు. దూరంగా ఎవరో మహిళ, అమ్మా కాపాడు, వదులురా అని అరుస్తుంది. ఆ శబ్దంతో సీన్ ఒక్కసారిగా కట్ అవుతుంది. సన్నివేశం 3. చీకటి ముసురుమెత్తిన చోట ఒక వ్యక్తి అవంతిక వైపు చూస్తున్నాడు. అతడి ముఖం పూర్తిగా కనిపించడం లేదు. గంభీరమైన స్వరంతో మాట్లాడుతాడు. వ్యక్తి, బేబీ, నీకోసం నేను మళ్ళీ వచ్చేశాను. అతడు దగ్గరికి నడుచుకుంటూ వచ్చి అవంతికను హత్తుకుంటాడు. చిన్నగా ఆమె చెవిపై ముద్దు పెడతాడు. సన్నివేశం 4. ఆ అమ్మాయి ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలేస్తుంది. శ్వాస తీవ్రంగా ఉక్కిరిబిక్కిరి అవుతుంది. గుబులు చెంది పక్క వైపు చూస్తుంది. అవంతిక, ఇది ఏంటో, నిజమేనా లేక కలలా? స్క్రీన్ నెమ్మదిగా చీకటిలోకి మారుతుంది. వెనుక నుంచి ఒక వాయిస్ ఓవర్ వస్తుంది. వాయిస్ ఓవర్, అవంతిక, ఇది పూర్వజన్మపు ప్రేమనా, ప్రతీకారమా, లేక రహస్య శక్తుల పోరాటమా? సన్నివేశం 5. అవంతిక అటు ఇటు చూసి తన ఎదుట ఉన్న తల్లిదండ్రుల ఫోటోను గమనిస్తుంది. తన మనసులో జరిగిన సంఘటనలు ఓలకేస్తాయి. తండ్రి పెట్టిన గోరుముద్దలు, అతని ఆప్యాయత, ప్రేమగా చూసిన క్షణాలు అన్నీ జ్ఞాపకాలుగా ఆమెను మైమరిపిస్తాయి. ఆలోచనల మధ్య అవంతిక కూర్చుని చిన్నగా ఏడుస్తుంది. ఆలోచనలన్నీ ఆమెను ఒక చీకటి రహస్యానికి గట్టిగా దగ్గర చేస్తాయి.
హలో ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు నా ఛానల్లో 5 వీడియోలు చూసి ఉంటారు.
Let's go.
నేను పెట్టింది కూడా అంతేలేండి. అయితే ఇప్పుడు ఏమంటానంటే, మీకు నచ్చలేదని నాకు అర్థమయ్యింది. ఇప్పుడు చెప్పిన స్టోరీ ఎలా ఉందో, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు మిమ్మల్ని నేను ఒకటి అడగబోతున్నాను, అది చేయగలిగిందేలేండి. మీలో ఎవరైనా వాయిస్ ఓవర్ స్టోరీ టెల్లింగ్కి సిద్ధంగా ఉన్న వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? నచ్చితే ఒక లైక్, అంతకంటే ఎక్కువ నచ్చితే సబ్స్క్రైబ్, అసలు నచ్చక
వీడియోలు అస్సలు నచ్చకపోతే బెల్ ఐకాన్ని బద్దలు కొట్టేయండి. సరే మరి మరో మంచి స్టోరీతో కలుసుకుందాం.